హాయ్ అండి, welcome back to our channel Kashwini's Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్నీ ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడతాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. స్పెక్టికల్స్ రోజు పెట్టే కొద్ది కొద్ది రోజులకి కొద్దిగా లూజ్ అయిపోతాయి కదండి. మన చెవుల దగ్గర అవి జారిపోతూ ఉంటాయి. అలా జారకుండా ఉండాలి అంటే ఇలా రెండు రబ్బర్లను అయితే తీసుకోండి. తీసుకుని ఈ విధంగా కొద్దిగా ఇక్కడ పెట్టుకోండి. అది ఎన్ని ముడులు పడితే అన్ని ముడులు వేసేసుకోండి. ఈ విధంగా ముడులు పెట్టుకున్నారంటే అది జారకుండా ఉంటుంది. అలాగే రెండో వైపు కూడా ఇలానే పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు ఈ స్పెక్టికల్స్ని పెట్టుకున్నారంటే చెవుల దగ్గర థ్రెడ్స్ అనేవి అడ్డుతాయి కాబట్టి జారకుండా ఉంటాయండి. అలాగే ఇవి చెవి వెనక ఉండిపోతాయి కాబట్టి ఎవరికీ తెలియదు ఇవి పెట్టినట్టు. ముందుగా జారకుండా చాలా నీట్గా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో మిక్సీ అయితే ఉంటుంది కదా, ఎక్కువగా మిక్సీని అయితే వాడతారు. ఎక్కువగా అవి వాడడం వల్ల ఏమవుతుంది, అందులో ఉన్న బ్లేడ్స్ అనేవి మనకి షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది కదండి. షార్ప్నెస్ తగ్గినప్పుడల్లా బ్లేడ్స్ మార్చితే వేస్టే కదా. అలా మార్చకుండా ఇంట్లోనే ఈ టిప్ పాటించామంటే బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా ఉంటాయండి. ఈ మిక్సీ జార్లో సాల్టు లేదంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పునైనా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బ్లెండ్ చేయండి, మిక్సీ చేయండి. మిక్సీ చేసుకున్నారంటే బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా తయారవుతాయండి. ఈ సాల్ట్ అయినా రాళ్ళ ఉప్పు అయినా సరే బ్లేడ్స్ని చాలా షార్ప్గా తయారు చేస్తుంది. అలాగే గుడ్లు ఉంటాయి కదండి, గుడ్లు తొక్కలు వేసుకున్నా సరే బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా తయారవుతాయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సాక్స్లు అండి. సాక్సెస్ అనేవి మనకు చాలా ప్రాబ్లం వస్తుంది. ఒకటి దొరుకుతుంది, ఇంకొకటి దొరకదు. అవసరానికి ఒకటి కనిపిస్తుంది, ఇంకొకటి కనిపించదు. సడన్గా బయటకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా చిరాకు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా కాకుండా నేను చెప్పినట్టు ఫోల్డింగ్ చేసుకున్నారంటే రెండు ఒకే దగ్గర ఉంటాయండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నీట్గా మనం ఒక్కసారి ఒకటి తీసుకున్నా రెండోది ఆటోమేటిక్గా ఉంటుంది. వీడియో క్లిప్లో చూపించే విధంగా క్రాస్గా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక వైపు నుండి ఇంకొకటి, ఇంకో వైపు నుండి ఇంకొకటి ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే కింద పడిన ఫోల్డింగ్ అనేది ఊడదండి. అలాగే మనం సాక్స్ అనేవి వెతికే పని అయితే ఉండదు కదా. నాకైతే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇంతకుముందు చాలాసార్లు నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. వేసుకోవాలి అన్న టైంకి ఒకటి దొరికేది, ఇంకోటి దొరికేది కాదు. మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత అది క్లోజ్ చేయాలంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా. అలా ఓపెన్ చేసి ఉండడం వల్ల ఏంటంటే లోపలది చెడిపోతుంది కదా. ఇలా మనం పెట్టుకున్నామంటే క్లోజ్ చేయాల్సిన పని ఉండదు. అలాగే easy గా ఫోల్డింగ్ కూడా చేయకుండా మనం చేసుకోవచ్చండి. ఏం లేదండి, ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. ఇలా రబ్బర్ తీసుకున్న తర్వాత ఈ రబ్బర్ని వీటికి పెట్టేయండి. ఎన్ని ముళ్ళు వస్తే అన్ని ముళ్ళను అయితే ఈ విధంగా పెట్టుకోండి.
ఇలా పెట్టుకున్నామంటే అందులోకి గాలి అనేది వెళ్లకుండా చాలా నీట్గా ఉంటుంది కాబట్టి ఎన్ని రోజులున్నా సరే ఆ పిండి అనేది పాడవకుండా ఉంటుందండి. కొన్ని కొన్ని ఫోల్డింగ్ చేయడానికి వీలు కానప్పుడు ఈ విధంగా రబ్బర్ని పెట్టుకున్నామంటే మనకు చాలా సులువుగా ఉంటుంది. ఫోల్డింగ్ చేయనివి ఎలానో చూపించాను కదండి. ఇప్పుడు ఫోల్డింగ్ని ఎలా చేసుకోవచ్చో కూడా ఒకసారి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను గోధుమ పిండి ప్యాకెట్ని తీసుకున్నానండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా విడిచిపెట్టిస్తే పాడైపోతుంది కదా, సో వీటిని ఫోల్డింగ్ చేసుకున్నా సరే అవుతుంది. మనకి కవర్ అనేది స్మూత్గా ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ కూడా వీలవుతుందండి. కవర్ గట్టిగా ఉండేటప్పుడు రబ్బర్ని పెట్టుకుంటే సరిపోతుంది. స్మూత్గా ఉంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒకవైపు పెట్టి తర్వాత ఇంకోవైపు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైనుండి చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకున్నారండి. ఇలా వచ్చిన తర్వాత ఆ చిగుర్లు అనేవి ఉంటాయి కదండి, ఆ చిగుర్లను అయితే ఈ విధంగా వెనక్కి మడత పెట్టేయండి. నేను వీడియో క్లిప్లో క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే పిండి అనేది కింద పడకుండా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. పిండి కూడా పాడవకుండా ఎన్ని రోజులున్నా సరే ప్యాకెట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. బొప్పడంకాయ అండి. ఈ సీజన్లో ఎక్కువగా మనకి పపాయ అనేది చాలా దొరుకుతాయి కదా. ఈ బొప్పాయి అనేది మనకి ఏమవుతుందంటే మనం ముందు వేగంగా తీసేసి తెచ్చుకున్నామంటే కొద్దిగా పలుగ్గా అని ఉండిపోతుంది. పలుకు ఉండగా తింటే చాలా గట్టిగా ఉంటుంది, స్టమక్ పెయిన్ కంటే వచ్చేస్తుంది కదండి. అలా కాకుండా ఈ బొప్పాయిని ఈ విధంగా కవర్లో పెట్టి ఉంచుకున్నామంటే ఒక 2 days are 1 day కల్లా, ఎక్కువ ఎండలు తగిలినట్టయితే 1 డే కల్లా ఇది పండు అయిపోతుందండి. కొంచెం తక్కువ ఎండలు తగిలినట్టయితే ఒక 2 days కల్లా అయిపోతుంది. ఇలా కవర్లో క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే చాలండి, అది నీట్గా ముగ్గిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ముగ్గిన తర్వాత. ఇలా బొప్పాయి అనే కాదండి, సపోటా ఇంకేవైనా సరే కాయలు తెచ్చి ఇలా మాగబెట్టుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మినరల్ వాటర్ తెచ్చుకున్న తర్వాత బాటిల్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. పెద్దగా ఉంటుంది, క్లీన్ చేయడానికి కష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా బాటిల్ని క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓన్లీ ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలు, మనం ఈ బాటిల్ని క్లీన్ చేసేయచ్చు. ఫస్ట్ అయితే నేను కొద్దిగా వాటర్ని అయితే వేసానండి. బాటిల్ అయితే చాలా నల్లగా ఉంది. 1 వీక్ అవుతుంది నేను క్లీన్ చేయడం మర్చిపోయాను కాబట్టి చాలా నల్లగా తయారైంది లోపల. ఈ విధంగా కొద్దిగా వాటర్ని అయితే ఫస్ట్ వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసిన తర్వాత రాళ్ళుప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పునైతే ఒక అరకప్పు వరకు వాటర్ క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఇది బాటిల్ అనేది పెద్ద బాటిల్ కాబట్టి మనం పావు నుండి అరకప్పు వరకు రాళ్ళ ఉప్పును వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకేం అవసరం లేదండి, కప్ అయితే పెట్టేయండి. పెట్టేసి ఒక 5 నిమిషాలు విడిచిపెట్టేయండి. 5 నిమిషాల తర్వాత ఈ బాటిల్ని ఈ విధంగా పట్టుకొని చేతితో షేక్ చేయండి. బాగా షేక్ చేయండి, అన్ని వైపులా వాటర్ అనేవి వెళ్ళేటట్టు షేక్ చేసుకోండి. ఒక 2 to 3 minutes పాటు షేక్ చేసుకున్నామంటే బాటిల్ అనేది చాలా నీట్గా అయిపోతుందండి. వీక్లీ వన్స్ మనం ఇలా క్లీన్ చేసుకున్న బాటిల్ అనేది చాలా క్లీన్గా ఉంటుందండి. మనం వాటర్ కోసమే ఇది వాడతాం కాబట్టి మరీ హెవీగా క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. కానీ క్లీన్ చేసుకోవడం అయితే చేసుకోవాలి కదండి, ఎందుకంటే వాటర్ స్టోర్ అయి ఉంటాయి కాబట్టి కొద్దిగా స్మెల్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి డైలీ క్లీన్ చేసుకుంటే మంచిది. మీకు వీలు కాకపోతే వీక్లీ వన్స్ అయినా ఇలా క్లీన్ చేసుకున్నారంటే ఎలాంటి చెత్త ఉండదు, స్మెల్ అనేది బ్యాడ్ కాకుండా గుడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేయడం వల్ల మరికొంతమంది వీడియో చూడడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరే చెప్పండి, చాలామంది వీడియో ఎలా చూస్తారు? ఫస్ట్ కామెంట్స్ ఓపెన్ చేసి కామెంట్స్ చూసి ఎలా ఉన్నాయో చూస్తారు కదా, కాబట్టి ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్ అనేది మనం కాలేజ్కి అని ఎక్కడికైనా క్యారీ చేసేటప్పుడు వాటర్ అయితే లీక్ అయిపోతుంది కదండి. ఒక్కోసారి టైట్గా కప్పు పెట్టినా సరే వాటర్ లీకేజ్ అయితే ఉంటుంది. అలా లీక్ అయ్యేటప్పుడు ఇలా చేసుకున్నామంటే వాటర్ లీక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. వీటి కోసం ఇలాంటి రబ్బర్ని అయితే ఒకటి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇలా బాటిల్కి అయితే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత బాటిల్ మూతనే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నారంటే వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుందండి. ఎందుకంటే రబ్బర్ వల్ల బాటిల్ అనేది టైట్గా కప్పు పట్టేస్తుంది కాబట్టి ఎన్ని వాటర్ వేసుకున్నా ఎలా ఉన్నా సరే, బాటిల్ ఎన్ని వైపులు తిరిగినా సరే వాటర్ లీక్ అవ్వకుండా చాలా బాగుంటుంది. కాలేజ్కి వెళ్ళే వారికి అలాగే ఆఫీస్కి వెళ్ళే వారికి అయితే ఇది బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు వర్కౌట్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. Thank you.